కాకుల దూరని కారడివి, ఎటు చూసినా పచ్చదనం. తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక విస్తీర్ణంలో అడవులు ఆ జిల్లాలో ఉన్నాయి. ఎకో టూరిజం అభివృద్ధికి అపారమైన అవకాశాలున్నాయి. దీనిపై సీఎం ప్రకటన చేసిన అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్న ఆ జిల్లా డిసిసి ప్రెసిడెంట్ నుంచి సౌండ్ లేదు. డిప్యూటీ సీఎం, టూరిజం మంత్రి జిల్లాలో పర్యటించినా ఆయన నుంచి నో రియాక్షన్. దీంతో ఆ జిల్లాకు Congress అధ్యక్షుడున్నారా, ఫారెస్ట్ కార్పొరేషన్ చైర్మన్ ఆయనేనా అన్న డౌట్లు వస్తున్నాయట కేడర్కి.
ఉమ్మడి వరంగల్ జిల్లా ములుగుకు చెందిన podem veeraiah 2018 అసెంబ్లీ ఎన్నికల్లో భద్రాచలం నుంచి Congress ఎమ్మెల్యేగా గెలిచారు. జిల్లాలోని ఇతర ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ గూటికి చేరినా podem veeraiah మాత్రం Congress లోనే కొనసాగారు. దీంతో పార్టీ ఆయనకు జిల్లా Congress అధ్యక్ష పదవిని కట్టబెట్టింది. అయితే మొదటి టర్మ్లో డీసీసీ అధ్యక్షుడిగా తనదైన ముద్ర వేయడంలో పొదెం విఫలమయ్యారు. ముఖ్యంగా అశ్వరావుపేట, ఇల్లెందు నియోజకవర్గాల్లో పార్టీలో వర్గపోరును కట్టడి చేయలేకపోయారు. అయినా 2023లో మరోసారి పొదెం వీరయ్యకే పార్టీ అధిష్టానం డీసీసీ పగ్గాలు అప్పగించింది. 2023 నవంబర్లో జరిగిన ఎన్నికల్లో భద్రాచలం నుంచి పోటీ చేసిన podem veeraiah అనూహ్యంగా ఓటమి చవిచూశారు. అయితే మిగిలిన 4 స్థానాలు మాత్రం congress party ఖాతాలో పడ్డాయి. ఓడిపోయినా పొదెం సేవలను గుర్తించిన Congress అధిష్టానం ఆయనకు అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్గా రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ పోస్టు కట్టబెట్టింది. దీంతో జిల్లా వ్యాప్తంగా ఇటు పార్టీ అటు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం వచ్చినా వీరయ్య మాత్రం ఎందుకో అంటీ ముట్టనట్లుగానే ఉంటున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కిన్నెరసాని ప్రాజెక్టు దగ్గర ఎకో టూరిజం అభివృద్ధికి ఉన్న అవకాశాలు పరిశీలించేందుకు 2 నెలల క్రితం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంలో ఆ తర్వాత ఈ ప్రాజెక్టు విషయంలో podem veeraiah నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. పెదవాగు కొట్టుకుపోయినప్పుడు, గోదావరి వరదలు, భారీ వర్షాలతో మణుగూరు మునిగిపోయిన సందర్భాల్లోనూ podem veeraiah ఇటు జిల్లాలో అటు సొంత నియోజకవర్గమైన భద్రాచలంలో కనిపించలేదు. రాష్ట్ర స్థాయి ప్రోటోకాల్ పదవి దక్కిన తర్వాత ఇటీవల భద్రాచలంలో జరిగిన స్వాగత సన్మాన సభలోనే వీరయ్య కనిపించారు. రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి చేసిన అనుచిత వ్యాఖ్యలపై అన్ని చోట్ల Congress శ్రేణులు నిరసనకు దిగాయి. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డీసీసీ అధ్యక్షుడి నుంచి కనీసం ఓ ప్రకటన కూడా రాలేదు.
సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ప్రారంభం సందర్భంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి వచ్చిన విమర్శలను జిల్లా congress నాయకత్వం తిప్పికొట్టలేకపోయింది. ఇటీవల ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొన్న సమస్యలపై వరుసగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని గులాబీ శ్రేణులు నిర్ణయించినా congress నుంచి కౌంటర్ అటాక్ కనిపించడం లేదు. జిల్లాలో congress పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఉమ్మడి జిల్లాకు చెందిన ముగ్గురు కేబినెట్ మంత్రులు కేంద్రంగానే కొనసాగుతున్నాయని, డీసీసీ కేవలం ప్రేక్షక పాత్రకే పరిమితమైందనే విమర్శలు కూడా వస్తున్నాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలో ఎవరికీ కేబినెట్ హోదా దక్కలేదు. అయితే భద్రాచలం నుంచి పోటీ చేసి ఓడిపోయిన podem veeraiahను మాత్రం అటవీ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ హోదాతో రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ పదవి వరించింది. దీంతో జిల్లా అభివృద్ధిపై ఆయన దృష్టి సారిస్తారని అంతా భావించారు. అయితే ఆ దిశగా podem veeraiah చొరవ చూపించిన దాఖలాలు లేవు. మరోవైపు డీసీసీ అధ్యక్షుడి హోదాలో పార్టీని బలోపేతం చేయడం, పార్టీ తరపున కార్యక్రమాలు నిర్వహించడంపైన ఆసక్తి చూపించడం లేదనే అభిప్రాయం అధికార పార్టీ కార్యకర్తల్లో రోజురోజుకీ బలపడుతోంది.